హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. అండ్ ఈరోజు వచ్చేసరికి కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది. సో తప్పకుండా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసి నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసరికి పొద్దున్నే ఇంక నేను ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా దాని తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ అవి ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అయితే కిచెన్లోకి వచ్చాను. ఇంకా అలాగే దోసపిండి అయితే అయిపోయిందని చెప్పి ఇంకైతే దోసపిండి కోసం నానబెడుతూ ఉన్నానండి ఇక్కడ. సో చాలామంది నేను ఎన్నిసార్లు వీడియోస్ చేసి పెట్టినా, ఎన్నిసార్లు షార్ట్ వీడియోస్ కూడా చేసి పెట్టాను అట్లయినా చూస్తారని. సో మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉన్నారు. అందుకే ఇంకొకసారి ఇక్కడైతే క్లారిటీగా చెప్పేస్తున్నా. సో నేనైతే ఒక 5 గ్లాసులు పచ్చి బియ్యం తీసుకుంటాను, అంటే రేషన్లో వేసే బియ్యం తీసుకుంటాను. 5 గ్లాసులకి ఒకవేళ ఉప్పుడు బియ్యం ఉన్నా ఇంట్లో అంటే ఒక గ్లాస్ వేసుకుంటాను. దాని తర్వాత ఉద్దిపప్పు అనేది ఒక టీ గ్లాస్ ఉంటుంది కదండి, మనం టీ తాగే గ్లాస్ తోటి ఒక గ్లాస్ కానీ లేకపోతే 1.5 గ్లాస్ కానీ వేసుకుంటాను. ఉద్దిపప్పు అనేది కొంచెం ఎక్కువ వేసుకోవడం వల్ల ఇడ్లీ కానీ దోశ కానీ మెత్తగా బాగొస్తుంది అండ్ దోశలు అయితే క్రిస్పీగా వస్తాయి. అందుకని చెప్పేసి ఇంకా ఆ విధంగా వేసేసుకొని ఒక 5-6 మెంతులు అయితే వేసుకుంటాను. అంటే కొంచెం అంత ఒక 10 గింజలు కానీ బియ్యం కొలతను బట్టి. ఇప్పుడు నేను 5 గ్లాసులు బియ్యము, ఒక గ్లాసు ఉప్పుడు బియ్యము, అలాగే 1.5 గ్లాసు ఉద్దిపప్పు వేసుకున్నాను కాబట్టి ఒక 10 గింజలంతా మెంతులు అయితే వేసుకుంటాను. సో వేసేసుకొని ఇవన్నీ కూడా బాగా పిసికి బాగా కడిగేయాలి. ఒక 4-5 సార్లు అయితే కడుగుతాను, ఎందుకంటే రేషన్ బియ్యం కదా, దీంట్లో కొంచెం అంటే తెల్ల తెల్లగా పొడిలాగా వస్తుంది కాబట్టి అదంతా కూడా పోయేదాకా నీట్గా ఒక 5 సార్లు కడిగేసుకుంటాను. దాని తర్వాత మళ్ళీ మామూలుగా వాటర్ పట్టేసుకొని మనము తాగే వాటర్ని సో అట్లయితే పెట్టేసుకొని ఈవినింగ్ ఇంకొక 1 అవర్ 2 అవర్స్లో వేసుకొని వస్తామన్నప్పుడు కొంచెం మనము రైస్ చేసి ఉంటాం కదా, అంటే ఫ్రెష్గా ఉన్న రైస్ అండి, అన్నము మధ్యాహ్నం అట్లా వండుంటాం కదా, ఆ అన్నాన్ని కొంచెం వేస్తాను. అలాగే కొంచెం అటుకులు అయితే యాడ్ చేసుకుంటాను. అటుకులు లేవు అంటే అన్నమే వేసేసుకుంటాను. ఎక్కువ రోజులైతే మరీ 10 రోజులు నెల రోజులు పెట్టుకొని తినము. జస్ట్ ఈ పిండిని అయితే మేము ఒక 3 రోజులు 4 రోజులు ఖాళీ చేసేస్తాము. లేదు రెగ్యులర్గా మార్నింగ్ నైట్ చేశానంటే 2 రోజులు ఖాళీ అయిపోతుంది, ఎందుకంటే కొంచెమే వేసుకొని వస్తాను కాబట్టి. సో అందుకని చెప్పి నేను అన్నం అయితే యూజ్ చేస్తాను అనమాట ఈ దోశల పిండిలోకి అయితే. ఇంకా అన్నం అనేది కొంచెం యాడ్ చేయడం వల్ల మనకి క్రిస్పీగా వస్తాయి దోశలు, ఇడ్లీలు కూడా మెత్తగా బాగొస్తాయి అని చెప్పేసి వేస్తాం అంతే. ఒకవేళ ఒక 10-15 రోజులు పెట్టుకొని తినాలి దోశ పిండి అనుకునే వాళ్ళు ఓన్లీ మార్నింగ్ టిఫిన్కి మాత్రమే వాడే వాళ్ళు అయితే అసలు అన్నం వాడకండి, అటుకులు ఏదైనా యూజ్ చేసుకోండి. కొందరు అటుకులు కూడా వేయకుండా చేస్తూ ఉంటారు. సో మాకైతే దోశలు వైట్గా వస్తాయండి, మీరు చేసినట్టు రోస్ట్గా రావంటూ ఉంటారు కదా. సో అన్నం కానీ అటుకులు కానీ ఎక్కువగా వేయకుండా, ఉద్దిపప్పు కూడా ఎక్కువగా వేయకుండా చేస్తేనే అట్లా వస్తాయి. సో నేను చెప్పిన కొలతలతో ఒకసారి ట్రై చేయండి, మీకు క్రిస్పీగా అండ్ రోస్ట్గా అయితే దోశలు అయితే వస్తాయి, ఓకేనా.
సో అది ఇంకా నైట్ క్లీన్ చేసి పెట్టిన గిన్నెలు అనమాట ఇవి. నైట్ డిన్నర్ తిని దాని తర్వాత మామూలుగా స్టవ్ అలాగే గిన్నెలన్నీ కడిగి పెడతాం కదా, సో అట్లా అన్నీ కడిగి పెట్టినవన్నమాట. ఇంక ఇవన్నీ కూడా తీసి స్టాండ్లోకి సర్దేసుకుంటూ ఉన్నా. ఎక్కడవక్కడ పెట్టేసుకున్నామంటే మళ్ళీ ఎలాగో ఒక ఉడ్డపడతాయి కదా వంట చేసిన తర్వాత అని చెప్పేసి ఇంకా అవన్నీ కూడాను ఎత్తి పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఈరోజు అయితే టిఫిన్ ఏమీ కూడా చేయలేదు. కొంచెం తొందరగా వెళ్ళాలంటే స్కూల్కి అయితే మా అమ్మాయిని ఇంకా దానికోసం అని చెప్పేసి ఇంకా అక్కడ ఏమైనా తీసిచ్చేస్తానులే అన్నారు ఆయన. సో నేనైతే ఇంకా లేచి బయట పనులు ఇంట్లో పనులు చేసుకుంటూ ఇంకా స్నానం చేసుకునేసరికి కొంచెం లేట్ అయింది. నేను అందుకే మార్నింగ్ టైంలో స్నానం చేసుకొని కిచెన్లోకి రావాలంటే ఏంటంటే టైం సరిపోదన్నమాట నాకు. అందుకని చెప్పేసి నేను కొంచెం వంట కానీ లేకపోతే బ్రేక్ఫాస్ట్ కానీ ఇవన్నీ ప్రిపేర్ చేసేసిన తర్వాత స్నానం చేసుకుంటూ ఉంటాను తీరిగ్గా. సో లేదు ఇలాంటి పనులు ఎక్కువ పెట్టేసుకున్నాను అనుకోండి మళ్ళీ టిఫిన్ టైంకి లేట్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా దాని తర్వాత అయితే ఇక్కడ మధ్యాహ్నం లంచ్ కోసం డైరెక్ట్గా మార్నింగ్ ఒక 8:30 ఆ టైంకి అంతా కూడా పెట్టేస్తున్నాను లేండి. 8, 8:30కి అంతా కూడా కొంచెం తొందరగా చేసేద్దాం, వర్క్స్ ఉన్నాయని చెప్పేసి. సో ఇంక ఇక్కడైతే పల్లీలు వేయించుకుంటూ ఉన్నా. ఇవి దేనికంటే తాలింపుల్లోకి పొడి చల్లుతాం కదండి, వెజిటేబుల్స్ తాలింపులు అలాంటివి చేసినప్పుడు వాటిలో మనకి స్టాక్ పెట్టుకుంటాం కదా, అది అయిపోయిందనమాట పొడి, పల్లీల పొడి. సో కొంతమంది కొబ్బరి పొడి ఇలాంటివి యూజ్ చేస్తుంటారు. బట్ నేను కొబ్బరి అనేది ఎక్కువగా వాడను, మా ఇంట్లో ఎక్కువగా తినరనమాట. సో అందుకని చెప్పేసి నేను ఇంకా శనగ్గింజలు ఇంకా కొంచెం అంతా నువ్వులైతే వేయించేసుకొని ఇంకా వాటిని అయితే చల్లారి పెట్టుకుంటామని ఒక ప్లేట్లో అయితే వేసేసాను. ఇవి చల్లారిన తర్వాత మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. సో ఇక్కడ వచ్చేసరికి పుదీనా పచ్చడి కోసం ప్రిపేర్ చేస్తూ ఉన్నా. ఇంతకుముందు కూడా అడిగారు పుదీనా పచ్చడి చేసినప్పుడు ఒకసారి షేర్ చేయండి అని. సో రీసెంట్ టైమ్స్లో కొంతమందికి నేను కొన్ని డౌట్స్ అడిగాను అనమాట. మా పెద్దమ్మాయి చాలా వీక్గా ఉంది, సో ఏవైనా బాగా ఆకలి అవ్వడానికి కానీ కొంచెం హెల్త్ బాగుండడానికి కొంచెం ఏవైనా టిప్స్ చెప్పండి అంటే చాలామంది నాకు రియాక్ట్ అయ్యి మంచి మంచి టిప్స్ అయితే చెప్పారు. మార్నింగ్ టైంలో జ్యూస్ ఇలాంటివి ఇవ్వండి, వెజిటేబుల్స్ ఇలాంటివి పెట్టండి, ఇంకా పుదీనా చట్నీ, కొత్తిమీర చట్నీ ఇలాంటివి పెడుతూ ఉండండి, కొంచెం కడుపులో మంటకి ఆకలి బాగా అవుతుంది, పిల్లలు కూడా మంచిగా తింటారని చెప్పేసి అన్నారనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు పుదీనా ఎలాగో ఇంట్లో ఉన్నింది, సో ఇంకా కామెంట్స్ చూసి గుర్తు వచ్చి ఇంకా పుదీనా పచ్చడి అయితే చేస్తూ ఉన్నాను. సో ప్రాసెస్ అయితే చూపిస్తూ ఉన్న మాటల్లో పడి ఇంకా చెప్పడం మర్చిపోయాను. ముందుగా అయితే ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకున్నాను. దాని తర్వాత కొంచెం ఉద్దిపప్పు, కొంచెం పచ్చిశనగపప్పు, అలాగే ఎండుమిర్చి కావాల్సినంత ఇవన్నీ కూడా వేసి బాగా వేగాక వెల్లుల్లి అలాగే ఆనియన్ ఇవి కూడా వేసి ఫ్రై చేసుకున్న తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్న పుదీనా ఆకులు కూడా వేసేసుకొని అవి కొంచెం బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేసుకోవాలి. టొమాటోలు అయితే ఒక 2-3 అయితే చిన్నవి అయితే 3 వేసుకోండి, పెద్దవి అయితే 2 వేసుకోండి సరిపోతుంది. అండ్ ఇవన్నీ వేసి బాగా వేయించుకోవాలి. ఈ టొమాటో కొంచెం మగ్గేదాకా కొంచెం అంతా రాళ్ళ ఉప్పు వేసేసుకొని కలుపుకున్నామంటే ఈ టొమాటో కూడా లైట్గా మగ్గిపోతుంది.
దాని తర్వాత మనం బాగా చల్లారబెట్టి మిక్సీ పట్టేసుకోవచ్చు. సో ఇంకా చింతపండు అయితే ఇంత వేసుకుంటూ ఉన్నా. ఒకవేళ పుల్లగా ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. టొమాటోలు ఆల్రెడీ నేను 3 వేసాను కాబట్టి చింతపండు అయితే కొద్దిగానే వేసుకుంటూ ఉన్నాను. సో ఇంక ఈ చింతపండు కావాలనుకుంటే మనము ఇవన్నీ వేగిన తర్వాత సపరేట్గా మిక్సీ జార్లోకైనా వేసుకోవచ్చు, లేదు ఇట్లయినా వేసి కలుపుకోవచ్చు. సో నేనైతే స్టవ్ ఆపేసుకుంటాను అన్నప్పుడు ఇంకా ఈ చింతపండు అనేది వేసేసుకొని కాసేపు అటు ఇటు కలిపేసుకొని మిక్సీ పట్టేసుకుంటాను చల్లారిన తర్వాత. సో ఇక్కడైతే మిక్సీ పట్టేసాను, అది చూపించలేదు. ఇంకా పల్లీల పొడి కూడా మిక్సీకి పట్టేసుకున్నాను. ఇది బాగా చల్లారిపోయింది. ఇప్పుడు దీని అయితే డబ్బాలకు స్టోర్ చేసుకుంటూ ఉన్నా. సో ఇందులోకి వచ్చేసరికి నువ్వులు, శనగ్గింజలు వేయించుకున్నాను కదా, అందులోకి వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం అంత కారం, ఉప్పు, ఈ మూడు కూడా వేసేసుకొని ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, లేదనుకుంటే కారమైనా వేసుకోవచ్చు. నేను కొంచెం కలర్ బాగా కనిపించడానికి కారం అయితే యాడ్ చేసుకున్నాను. సో ఇవన్నీ వేసేసుకొని బాగా మిక్సీ పట్టేసుకొని బాగా చల్లారనివ్వాలి. సో ఇదంతా బాగా చల్లారిన తర్వాత దీన్ని అయితే ఒక డబ్బాలోకి స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనం క్యారెట్ తాలింపు, బీట్రూట్ తాలింపు, బీన్స్ తాలింపు ఇలాంటి వెజిటేబుల్స్తో చేస్తూ ఉంటాం కదా, అలాంటి వాటిలోకి అన్నిటికీ కూడా వేసుకోవచ్చు అనమాట. సో కావాలనుకున్న వాళ్ళు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు దీంట్లోకి. బట్ నేను ఎప్పుడైనా వేయాలి అనుకుంటే వేస్తాను, లేదంటే వేయను అనమాట, ఎక్కువగా తినం కాబట్టి. సో ఇది ఇంకా అంతా కూడా వేసేసిన తర్వాత కొంచెం మిగిలిచి పెట్టుకుంటూ ఉన్నా. ఇప్పుడు క్యారెట్ తాలింపు అయితే చేయబోతున్నాను దానికోసం అని చెప్పేసి. ఇంకా ఇది ఎందుకంటే పుదీనా పచ్చడి ఒకటే చేస్తున్నాను కాబట్టి ఇంకా దానికి సైడ్ డిష్గా కొంచెం క్యారెట్ తాలింపు అదేదైనా చేసేద్దామని చెప్పేసి ఇంకైతే ఇక్కడ ఉడికించుకుంటూ ఉన్నాను అనమాట. క్యారెట్ అయితే పక్కన పెనంలో పెట్టేశాను, ఉడుకుతూ ఉంది. కాసేపు అట్లా ఈ సన్నగా ముక్కలు కట్ చేసుకొని అట్లా ఉడికించుకున్నామంటే మనకి తాలింపుకు తొందరగా రెడీ అయిపోతుంది. ఇంకా ఇక్కడ రైస్ అయితే పెట్టున్నాను ఆల్రెడీ, ఇంకా విజిల్ కూడా వచ్చేస్తుంది. ఒక 3 విజిల్లు వచ్చేసిందంటే రైస్ కూడా రెడీ అయిపోతుంది. ఇంకా చట్నీ కూడా అయిపోయింది కాబట్టి ఇంకా తొందర తొందరగా వంట కూడా అంటే ఈజీగానే చేసేసాంలేండి ఈరోజు సింపుల్గా, కాబట్టి వంట అయితే తొందరగా అయిపోతుంది. సో ఇంకైతే ఇక్కడ క్యారెట్ తాలింపు కోసం అయితే తిరగబాత వేసుకుంటూ ఉన్నా. ఇది ఆల్రెడీ ఇంతకుముందు కూడా చూపించాను, ఇంకా అందరూ చేసినట్లే లేండి, మరీ ఎక్కువ చూపించినా బోర్ కొట్టేస్తుందని ఈ మధ్య వంటలు చూపించట్లేదు. కాకపోతే చాలామంది కామెంట్స్ పెడుతూ ఉన్నారు, మీ వంటలు మాకు బాగా నచ్చుతాయి, మీరు వంటలు చేసేది పెట్టండి డైలీ వ్లాగ్స్లో అని చెప్పేసి. సో రోజు పెడితే బోర్ కొడుతుందేమో అని చెప్పేసి పెట్టను. ఇంకా రీసెంట్ టైమ్స్లో మీరు ఎప్పుడు నాన్ వెజ్వే పెడుతూ ఉంటారు, వెజ్ చేయరా, వెజ్ పెట్టండి, లేకపోతే పప్పు ఒకటే పెడతారంటారు. సో పప్పు చేసినప్పుడు పెడతాను. పప్పు మేము ఎక్కువగా తినమండి ఇంట్లో కూడా, ఎందుకంటే నేను తిన్నా మా వారు తినరు, పిల్లలు కూడా ఎక్కువ లైక్ చేయరనమాట. వీక్లీ వన్స్ లేకపోతే 2 టైమ్స్, ఒకరోజు నార్మల్ పప్పు చేస్తే ఇంకొక రోజు ఆకుకూర పప్పు, ఒకరోజు టొమాటో పప్పు ఇలా చేసేస్తానమాట. సో ఇంకా వెజ్ చేసినప్పుడు కొంచెం అనేది డైలీ అవే పెడితే బోర్ కొడుతుందని నేను పెట్టడం లేదు అంతే. సో మీరు అడిగారు కాబట్టి ఇంకా డైలీ కూడా వీడియోస్లో వంట ఒకటైనా నేను ఇంక్లూడ్ చేసి పెడతానులేండి. ఇంకా ఇక్కడైతే కొంచెం ఆనియన్స్ కూడా ఎక్కువగా వేసుకున్నా, ఎందుకంటే క్యారెట్ తక్కువగా ఉన్నింది. మా ఇంట్లో ఏంటంటే పచ్చి క్యారెట్ అనేది బాగా తినేస్తామన్నమాట, నేను కానీ చిన్నమ్మాయి కానీ బాగా తింటాము. సో అట్లా అవి తెచ్చినప్పటి నుండి బాగా తినేసాము. ఇంకా మిగిలిన ఒక 3 4 ఉంటే అవి మాత్రమే వేసానన్నమాట, ఆ పూటకి మాత్రం సరిపోతుందని.
సో ఇంకా ఇవన్నీ కూడా బాగా వేసి మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి ఆ పౌడర్ అంటే పల్లీల పొడి ఉంది కదా, అది కూడా వేసేసుకొని కాసేపు అట్లా కలుపుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం ఇవి వేయించి మిక్సీ పట్టుకున్నాం కాబట్టి మరీ ఎక్కువసేపు వేయించామనుకోండి చేదొచ్చేస్తుంది. అందుకని చెప్పేసి కాస్త అట్లా లైట్గా అట్ట కలిపేసుకుని అడుగు పట్టకుండా ఈ విధంగా కలిపేసుకుని స్టవ్ ఆపేసుకున్నామంటే సరిపోతుంది. ఇంకా ఈ క్యారెట్లోకి నేను ఆల్రెడీ సాల్ట్ వేసున్నాను ఉడికించుకునేటప్పుడు కాబట్టి, ఇంకా పల్లీల పొడిలో కూడా ఆల్రెడీ సాల్ట్ ఉంది. మనకు కావాలనుకుంటే చూసి మళ్ళీ లైట్గా వేసుకోవాలన్నమాట. సో అది ఇంకా పక్కన అయితే నేను అక్కడ కషాయం కోసం కూడా పెట్టాను. అది ఎందుకు ఏంటి ఏం కషాయం అని చెప్పేసి తర్వాత చూపిస్తాను. సో ఇంకా వంట అయితే రెడీ అయిపోయింది. ఇంక దీన్ని కూడా తీసి ఒక గిన్నెలో వేసేసి ఇంక ఇవన్నీ కూడా షింక్లో వేసేసామనుకోండి, వంట అయిపోగానే చకచక ఇవన్నీ కడిగేసేసామంటే ఇంకా కిచెన్లో పనులు అయిపోతాయి. సో ఒకసారిగా కిచెన్లో పనులన్నీ చేసుకొని బయట వచ్చేస్తానండి నేను. ఎందుకంటే చిరాకు వస్తుంది నాకు ఎంతసేపు కిచెన్లోనే ఉండాలంటే. ఒక్కొక్క రోజు అయితే నిద్ర లేచిన టైం ఎలా ఉంటుందో తెలియదు కానీ కిచెన్లోనే పడుంటానన్నమాట నేను పొద్దునుండి సాయంత్రం వరకు, అంత పని ఉంటుంది. సో అట్లా సండే టైంలో ఎక్కువ జరుగుతూ ఉంటుందిలేండి. ఇంక ఇక్కడ కషాయం పెడుతూ ఉన్నానని చెప్పాను కదా, ఇది వచ్చేసరికి చిన్నమ్మాయి కోసము. సో తనకి స్టమక్ పెయిన్గా ఉందని చెప్పేసి ఇబ్బంది పడుతూ ఉన్నింది. ఇంకా అప్పుడు ట్యాబ్లెట్స్ కూడా యూజ్ చేయడానికి లేదు. అండ్ పిల్లలకి ట్యాబ్లెట్స్ అనేది ఇప్పటి నుంచి అలవాటు చేసేసామంటే ఫ్యూచర్కి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇలాంటి స్టమక్ పెయిన్లు ఏవైనా వచ్చినప్పుడు, కొంచెం పీరియడ్ స్టమక్ పెయిన్ కానీ లేకపోతే నార్మల్ స్టమక్ పెయిన్ కానీ వచ్చినప్పుడు నేను వెంటనే ఏం చేస్తానంటే కొంచెం ధనియాలు అంటే ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసేసి ఆ వాటర్ అంతా బాగా ఒక గ్లాస్ వాటర్ వేసామనుకోండి, హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు బాగా మరిగిచ్చేసుకుంటాను. దాని తర్వాత కొంచెం బెల్లం, అంటే మన ఇంట్లో తాటి బెల్లం కానీ నాటు బెల్లం కానీ పటిక బెల్లం అంటారు కదా, సో అలాంటివి ఏదైనా దొరికితే అవి వేసుకోవచ్చు. లేదనుకుంటే నార్మల్ బెల్లం వేసుకొని బాగా మరిగించేసి అది కనుక తాపిచ్చామంటే స్టమక్ పెయిన్ అయితే తగ్గిపోతుంది. ఇక్కడైతే వంట చేసుకుంటూ వాషింగ్ మిషన్కి బట్టలు వేసున్నాను. సో బట్టలు కొన్ని ఉతకాల్సినవి శారీస్ అవి ఉన్నాయి, అవన్నీ కూడా అక్కడ పెట్టేసి ఫస్ట్ పాపను చూద్దాము, కొంచెం డల్ అయిపోయిందనమాట స్టమక్ పెయిన్ ఉందనేసరికి. సరే అని చెప్పి తనకి ఇంకా కషాయం పెట్టి చేశాను. తను తాగి కరెక్ట్గా ఒక 2-3 మినిట్స్కి అంతా కూడా లైట్గా తగ్గిందని చెప్పింది. సో బాగా పనిచేస్తుందండి. ఎవరికైనా పిల్లలకి ఇట్లా స్టమక్ పెయిన్ వచ్చినప్పుడు పీరియడ్స్ టైంలో కానీ నార్మల్ టైంలో కానీ పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా స్టమక్ పెయిన్ వచ్చింది అనుకోండి, సో ధనియాలు జీలకర్ర వేసి బాగా మరిగించి బెల్లం వేసి ఇవ్వండి, గప్పని పట్టేస్తుంది, నొప్పి కూడా తగ్గిపోతుంది. ట్యాబ్లెట్స్ అనేది ఎక్కువగా యూజ్ చేయకూడదు కాబట్టి చెప్తున్నాను. ఇంకా ఇది యూజ్ అవుతుంది కదా మీకు కూడా ఒకవేళ తెలియని వాళ్ళకని చెప్పేసి. ఇంకా దాని తర్వాత మధ్యాహ్నం అయిపోయింది, వంట అంతా చేసి ఇంకా ఇంట్లో పనులు చేసేసరికి 12:30 12:40 అయిపోయింది. ఇంకా పెద్దమ్మాయి కూడా స్కూల్ నుండి అయితే వచ్చేసింది. వచ్చిన తర్వాత అయితే ఇంకా తనని తీసుకొని మిద్దెపైకి వచ్చాను బట్టలు ఆరేద్దామని చెప్పేసి. ఇవి ఒకరు వేయడానికి అవ్వదండి, ఎందుకంటే విపరీతమైన గాలి బయట. ఇంతకు ముందు కూడా చూసారు కదా, బట్టలు ఆరేసేటప్పుడు క్లిప్స్ పెట్టడానికి ఖచ్చితంగా ఒకరు ఉండాలి. ఇక్కడ చూడండి, ఒక పక్క వేసుకుంటూ వస్తుంటే ఒక పక్క గాలికి వెళ్ళిపోతూ ఉన్నాయి. సో ఇట్లాంటప్పుడు ఒకరే ఆరేయాలంటే చిన్న చిన్నవి అయితే వేసేస్తాం కానీ ఈ శారీస్ ఇలాంటివి ఆరేసేదానికి ఇబ్బందిగా ఉంది.
ఆరేస్తూ ఉంటే కింద పడిపోవడమో లేకపోతే అంత దూరం కొట్టుకొని వెళ్ళిపోవడమో ఇట్లా అవుతూ ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా మా అమ్మాయిని తీసుకొచ్చి ఒకరు ఆరేస్తూ ఉంటే ఒకరు క్లిప్స్ పెట్టాము. ఇంకా దాని తర్వాత అయితే ఈరోజు ఒక స్వీట్ డెజర్ట్ అయితే చేశాను నేను బ్రెడ్ తోటి. ఇది ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా పెట్టేశాను. దీనికి మీరే పేరు పెట్టండి అంటే ఒకరు స్వీట్ బ్రెడ్ అని, ఇంకొకరు ఇంకేదో అట్లా బ్రెడ్కి సంబంధించి చాలా వరకు నేమ్స్ అయితే పెట్టారు. కానీ నాకైతే ఇప్పటికీ నిజంగా చెప్తున్నా దీని పేరు ఏం పెట్టాలో కూడా తెలియదు కానీ బట్ టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. అండ్ నేను చేస్తానే వేడి వేడిగా ఒక కప్ అయితే తిన్నానమాట. నాకు ఏదైనా చేసిన వెంటనే తినాలంటే ఇష్టం. అండ్ ఆ పాలల్లో మీగడ వస్తుంది కదా, ఆ మీగడ అట్లా తగులుతూ ఉంటే భలే ఉంది కోవా టైప్లో తినడానికి. మనకి బాసంది దొరుకుతుంది కదా, సో ఆ బాసంది తింటే ఎలాగైతే ఉందో ఫ్లేవరు సేమ్ అలానే ఉందన్నమాట. ఇది తింటుంటే చాలా బాగుంది. ట్రై చేయండి. షార్ట్ వీడియో కూడా పెట్టాను నేను, చూడండి వాళ్ళు ఒకసారి మన ఛానల్లో రీసెంట్ టైమ్స్లోనే ఉంటుంది ఆ వీడియో కూడా చూడండి. ప్రాసెస్ కూడా ఏం పెద్దగా లేదు, చాలా ఈజీగా చాలా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు అనమాట. అండ్ చాలా బాగుంది. కాకపోతే ఇది చేసిన వెంటనే వేడి మీద కాకుండా దీన్ని కాసేపు ఒక 1 అవర్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టేసి దాని తర్వాత తిన్నామంటే నిజంగా చాలా బాగుంటుంది. మనం ఐస్ క్రీమ్ తిన్న ఫీలింగ్, బాసంది తిన్న ఫీలింగ్ ఇలాంటివి వస్తుందన్నమాట నాకు. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్స్ చేసి చేయడము, అంటే డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసాం కదా, సో ఇట్లా చేయడం వల్ల చాలా బాగుంది టేస్ట్ అయితే. నేనైతే ఈ మధ్య స్వీట్స్ బాగా తినేస్తున్నా, మళ్ళీ లావ్ అయిపోతానేమో, కొంచెం వాకింగ్ పెంచాలి టైమింగ్ అయితే. సో మామూలుగానే 3-4 కిలోమీటర్స్ వెళ్ళిపోతూ ఉన్నా daily morning 4 kilometres, evening 4 kilometres అట్లా. రీసెంట్ టైమ్స్లో ఈవినింగ్ వెళ్ళడం కొంచెం కష్టమైంది. ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇంక రెగ్యులర్గా ఉంటాయి. ఇప్పుడు కూడా అడుగుతూనే ఉన్నారు నన్ను, అక్క మీరు వెయిట్ లాస్ చాలా అయ్యారు, వెయిట్ ఎంత ఉన్నారో చెప్పండి అని. నేను ఈసారి హాస్పిటల్కి వెళ్తానండి, థైరాయిడ్ చెకప్ కోసం వెళ్ళినప్పుడు నేను వెయిట్ చూసుకొని మీకు ఖచ్చితంగా వీడియో ప్రూఫ్ పెడతాను, నేను వీడియో షూట్ చేస్తాను నేను ఎంత వెయిట్ ఉన్నాను ప్రజెంట్ అని చెప్పేసి. నాకు కూడా ఎప్పుడెప్పుడు వెయిట్ చూసుకుందామా అని ఉంది. సో అంతా బాడీ అంతా తగ్గింది కానీ నా పొట్ట మాత్రం కొంచెం తగ్గలేదు. పిల్లలు ఉంటే ఇంకా కామనే, పిల్లలు పుడితే ఎవరికైనా పొట్ట వస్తుంది, అది కొందరికి మాత్రమే అదృష్టం అనమాట ఆ పొట్ట రాకుండా ఉండడం. బట్ పిల్లలు పుట్టిన ప్రతి ఒక్కరికి ఉంటుంది. కొంతమందికి ఎక్కువగా ఉంటుంది, కొందరికి తక్కువగా ఉంటుంది. బట్ నాకు మాత్రం ఎక్కువగా ఉంటుంది. సో అందుకే మనకి బాలింతల్లో పెద్దవాళ్ళు కడుపుకి టైట్గా క్లాత్ కడుతూ ఉంటారు కదా, అది కడితే దయచేసి విప్పేయకుండా కట్టించుకోండి. నాకు అట్లా కట్టినప్పుడు నేను నొప్పి భరించలేక మంటలు వస్తుంటే విప్పేస్తూ ఉండేదాన్ని వాళ్ళకి తెలియకుండా. అందుకేనేమో నాకు పొట్ట పెద్దదిగా వస్తుంది. సో ఓకే, పిల్లలు అన్నాక వాళ్ళ కోసం చాలా వరకు మన బాడీలో హార్మోన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి పిల్లలు పుట్టారంటే. సో ఇంకేం చేయలేం. ఇదండి. ఇంకా పిండి కూడా వేసుకొని వచ్చేసారు. ఇది నైట్ ఒక 6:30-7కి అనమాట. దోశకు నానబెట్టున్నాను కదా మార్నింగ్. సో ఆ పిండి కూడా వేసుకొచ్చేసారు. ఇంకా కావాల్సినంత బయట పెట్టేసుకొని మిగతా అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. వీడియో ఇదండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends, thank you.